హాయ్, హలో, నమస్తే. Welcome to our YouTube channel S S V Stories. ఈరోజు మనం చెప్పుకోబోతున్న కథ హృదయభాను పార్ట్ ఫిఫ్టీ ఫోర్. ఓకే, ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా కథలోకి వెళ్ళిపోదాం. సిరికి చాలా కష్టంగా ఉంది రాజ్ అలా చేయడం. ఇంకొంచెం సేపు అతనికి అలా దగ్గరగా ఉంటే తను కంట్రోల్ తప్పి రాజ్కి ఇంకా ఏదైనా చేయడానికి కూడా సహకరిస్తానేమో అని డౌట్ వచ్చి తనని ఎంతో కంట్రోల్ చేసుకుంటూ రాజ్ నుండి విడిపించుకోవాలని ఎలా అబ్బా అంటూ ఆలోచించి ఏదో ఐడియా తట్టిన దానిలా ఇప్పుడు చెప్తా నీ పని అని నవ్వుకుంటూ చిన్నగా రాజ్ తన పెదవుల దగ్గరికి వచ్చే సమయానికి సిరి అతని షర్ట్ లోపలికి చేతులు పోనిచ్చి చక్కిలి గింతలు పెడుతుంది. దెబ్బకి రాజ్ కితకితలు మొదలయ్యి నవ్వుతూ సిరికి దూరంగా జరిగి, రాక్షసి వదలవే నన్ను, కరెక్ట్ టైంలో డిస్టర్బ్ చేస్తావే, నీకు ఇదేమైనా న్యాయంగా ఉందా చెప్పు అంటూ సిరి పెట్టే చక్కిలిగిలికి నవ్వలేక నవ్వుతూ, వదలవే ప్లీజ్, ఇంకా నా వల్ల కాదే బాబు, ఇంకెప్పుడు నిన్ను కిస్ చేయాలని చూడను ప్లీజ్ అంటాడు వేడుకోలుగా. రాజ్ ఫేస్ చూసిన సిరికి పాపం అనిపించి గిలిగింతలు పెట్టడం ఆపి, ఈ సిరితో పెట్టుకుంటే ఇలానే ఉంటుంది అర్థమైందా, అమ్మో ఇందాక కార్లో ఏమో అలా, ఇప్పుడు ఇక్కడ ఇలా, నన్ను ఎంత ఇబ్బంది పెట్టావు, నిన్ను ఊరికే వదిలేస్తా అనుకున్నావా, నెవర్, సిరితో అంత ఈజీ కాదమ్మా అంటుంది ఎగతాళి చేస్తూ. దానికి రాజ్ ఉడుక్కుంటూ, నువ్వు ఎప్పుడూ ఇంతేనే, ఏదో పాపం పిల్లాడు సరదా పడుతున్నాడు, ఆ ముద్దేదో పెట్టుకోనిద్దామనుకోకుండా ఇలా డిసప్పాయింట్ చేస్తూనే ఉంటావు అంటాడు అలిగినట్టు మొహం పట్టి. అది చూసిన సిరి, అబ్బా ఆ మొహం చూడు ఎంత ముద్దుగా ఉందో, చో క్యూట్ అంటూ రాజ్ బుగ్గలు రెండూ లాగుతుంది. ముద్దుగా ఉంది అంటావు, ఒక్క ముద్దు కూడా ఇవ్వవు, పోనీ నేను పెట్టుకుందామంటే దూరంగా తోసేస్తావు, పోవే నీకు అసలు నేనంటే ప్రేమే లేదు అంటాడు ఫేస్ అదోలా పెట్టి. అబ్బబ్బా ఫేస్ అలా పెట్టకురా బాబు, ఎంత ముద్దొస్తున్నావో నా వల్ల కావడం లేదు నిన్ను అలా చూస్తుంటే, నేనే నీకు లిప్ కిస్ ఇచ్చేలా ఉన్నాను అనుకుంటుంది మనసులో. పైకి మాత్రం ఆ పప్పులేం నా దగ్గర ఉడకవు గానీ ఇంక పోదాం పద లేట్ అయింది అంటుంది. ప్లీజే ఒక్క ముద్దు, ఒకే ఒక్కసారి కాదనకు అంటూ తన లిప్స్ వైపు చూస్తూ, ప్లీజ్ రా అర్థం చేసుకో, నిన్ను ఇలా ఇంత అందంగా నాకు ఇంత దగ్గరగా చూస్తుంటే నీకు ముద్దు పెట్టకుండా ఉండలేకపోతున్నా, నా వల్ల కావడం లేదురా అంటాడు బతిమలాడుతూ. సిరి మాత్రం పైకి నో ఛాన్స్ అని గట్టిగా చెప్పి మనసులో మాత్రం నీకు పాపమని ముద్దుకు ఛాన్స్ ఇస్తే నువ్వు ఇప్పుడు అంతటితో ఆగేలా లేవురా, నువ్వు ఏం చేసినా నీవు నాకున్న ప్రేమకి నేను కూడా నీకు అడ్డు చెప్పేలా లేను. అప్పుడు క్షణికావేశంలో మన మధ్య ఏదైనా తప్పు జరిగితే మన వల్ల ముందర తలదించుకోవాల్సి వస్తుంది. అప్పుడు ఇద్దరం బాధపడాల్సి వస్తుంది. అందుకే నీకు నో చెప్తున్నా, సారీ బంగారం అనుకుంటుంది. తరువాత ఏంటి నువ్వు వస్తున్నావా, కలలకంటూ ఇలానే ఇక్కడే ఉండిపోతావా అంటుంది కొంచెం పెద్దగా. ఆ మాటకి చి రాజ్, చీనా బతుకు దేవుడా, దీనికి కొంచెం కూడా రొమాన్స్ తెలియకుండా ఎలా చేసావయ్యా అంటా చిన్నగా తలకొట్టుకుంటాడు. అదేంటో వినిపించిన సిరి, ఏంట్రా నీలో నువ్వే ఏదో గొనుక్కుంటున్నా అంటుంది. అబ్బా ఏం లేదు రాక్షసి, నాలో నన్ను కూడా మాట్లాడుకోనివ్వవా అంటూ తన దగ్గరికి వచ్చి, ఇప్పుడే ఎక్కడికి వెళ్ళేది, ఇంకాసేపు ఇక్కడే ఉండి వెళ్దాం, మళ్ళీ మనిద్దరం ఇలా కలిసి ఉండడం ఎప్పుడు కుదురుతుందో ఏంటో అని చెప్తాడు కొంచెం ఫీల్ అవుతూ. తన ఫీలింగ్ అర్థమైన సిరి అడగ్గానే ఒప్పుకుంటే రాజ్ కామ్గా ఉండడు. ఇందాకటిలా ఏదో ఒకటి చేస్తూనే ఉంటాడు. తనని ఎలా అయినా నార్మల్ చెయ్యాలి అనుకుని, నో రాజ్ వెళ్ళిపోదాంరా, ఇక్కడ కొంచెం సేపు ఎక్కువ ఉంటే తమరికి ఏవేవో పిచ్చి పిచ్చి థాట్స్ వస్తున్నాయిగా, అందుకే పోదాంరా అంటూ రెండు అడుగులు వేస్తుంది. దానికి రాజ్ సిరి ముందుకు వచ్చి నిలబడి తన చేతులు పట్టుకుని, లేదురా నేను అలా ఏం చెయ్యను బుజ్జి, నార్మల్గా ఉంటా, కావాలంటే నీకు దూరంగా ఒక పక్కన కూర్చుని నిన్ను చూస్తూ ఉంటాను, ప్లీజ్ రా, కొంచెం సేపు నీతో టైం స్పెండ్ చేయాలని ఉంది నాకు, మళ్ళీ ఇలాంటి ఛాన్స్ ఇప్పట్లో వస్తుందో రాదో అంటూ ప్లీజ్ రా నన్ను నమ్ము, నిజంగా నిన్ను ఇబ్బంది పెట్టను, కొద్దిసేపురా ప్లీజ్ బంగారం అంటాడు రిక్వెస్టింగ్గా. పాపం సిరికి రాజ్తో అలా బలి బతిమాలించుకోవాలని లేదు. అది ఆమెకి కష్టంగా ఉన్నా కానీ తప్పక అతని మూడు డైవర్ట్ చేసి నార్మల్ చేయాలని ఇలా బిహేవ్ చేస్తుంది అంతే. దాంతో ఇంకా ఎక్కువ చేయకుండా ఓకే ఉంటా కానీ కొంచెం సేపే అంటుంది. సిరి ఉంటా అనేసరికి రాజ్కి ప్రాణం లేచి వచ్చినట్టయింది. అతనికి ఆమెతో ఒంటరిగా గడిపే ఏ ఒక్క అవకాశాన్ని వదులుకోవాలని లేదు. అందుకే అంతలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాడు. దాంతో ఓకేరా అలానే కొద్దిసేపు ఉండి వెళ్ళిపోదాం అని చెప్తాడు నిజాయితీగా. ఇప్పుడు అతను నార్మల్ అయ్యాడు. దాంతో రా అయితే ఇక్కడే కూర్చుందాం అని పిలుస్తుంది సిరి. నోరా ఇక్కడ కాదు, కిందకి వెళ్ళి రూమ్లో మాట్లాడుకుందాం పద అంటాడు. రూమ్ అనేసరికి సిరి అతని వైపు గుర్రుగా చూస్తుంది. అది అర్థమైన రాజ్, చిచి అలాంటిదేం కాదురా, నేను నార్మల్గానే చెప్పా, ఇక్కడ బాగా మంచు పడుతుందిగా, ఎక్కువసేపు ఉండడం మంచిది కాదు, నీకు జలుబు చేస్తుంది అని, అందుకే ఇంకేం లేదురా ప్రామిస్ అంటాడు చిన్నపిల్లాడిలా. సిరి చిన్నగా నవ్వుకుంటూ అతనికి కనపడనివ్వకుండా సరే పద అంటూ కిందకి దిగి రూమ్లోకి వెళ్తారు.
అలా రూమ్లోకి వెళ్ళిన రాజ్ బెడ్ మీద కూర్చుని సిరిని కూడా కూర్చోమంటాడు. సిరి కూడా వచ్చి రాజ్ పక్కన కూర్చుంటుంది. అలా ఏవేవో మాట్లాడుకుంటా ఉంటారు. అలా మాట్లాడుతూ మాట్లాడుతూ సిరి వెళ్ళి రాజ్ భుజంపై తలవాల్చుతుంది. రాజ్ ప్రేమగా సిరి తల నిమురుతూ వాళ్ళ పరిచయం దగ్గర నుండి అన్నీ ఒక్కొక్కటిగా గుర్తు చేసుకుంటూ కేక్ తింటూ నవ్వుకుంటూ ఉంటారు. అలా పెద్ద పెద్దగా నవ్వుతూ కేక్ తింటూ ఉన్న సిరికి ఒక్కసారిగా పొలమారుతుంది. చాలాసేపు కంట్రోల్ అవ్వదు. అలా దగ్గు వస్తూనే ఉంటుంది. అది చూసిన రాజ్ కంగారుగా సిరి తలపై తడుతూ పక్కనే ఉన్న వాటర్ బాటిల్ తెచ్చి వాటర్ తాపిస్తూ, ఏం కాదురా, ఏం కాదు, తగ్గిపోతుంది అంటూ వెన్ను నిమురుతూ ఉంటాడు. అయినా తగ్గదు. దాంతో ఆమె కళ్ళల్లో నుండి నీళ్లు కూడా వచ్చేస్తుంటాయి. అంతలా పొరబోతుంది పాపం. తన కళ్ళల్లో నీళ్లు చూసిన రాజ్కి కూడా కంట్లో నీళ్లు వచ్చేస్తాయి తనకే తెలియకుండా. అలా ఏడుస్తూనే ఆమెను కంట్రోల్ చేయాలని తలపై తడుతూ ఇంకొంచెం వాటర్ తాపిస్తూ డాక్టర్కి కాల్ చేయనా అంటూ ఉంటాడు. నెమ్మదిగా సిరికి కంట్రోల్ అవుతుంది. అప్పటికి కూడా రాజ్కి కంగారు తగ్గలేదు. ఇంకా ఏడుస్తూనే ఉంటాడు. తనని అలా చూస్తున్న సిరికి బాధగాను, తనపై అంత ప్రేమ ఉందని తెలిసి ఆనందంగానూ ఉంటుంది. తరువాత రాజ్ కన్నీళ్లు తుడుస్తూ, నోరా, నాకేం కాలేదు, నువ్వు టెన్షన్ పడకు, I'm okay అంటూ రాజ్ని కంట్రోల్ చేయాలని చూస్తుంది. కానీ రాజ్కి ఇంకా టెన్షన్ తగ్గలేదు. ఉన్నట్టుండి సిరి అలా అయ్యేసరికి తనకి ఏమవుతుందో అని తను చాలా భయపోయే భయపడిపోయాడు. అందుకే అంత టెన్షన్ పడ్డాడు. దాంతో సిరి రాజ్ని గట్టిగా హగ్ చేసుకుని, ఎందుకురా నేనంటే అంత ప్రేమ నీకు? నాకు ఏదన్నా కష్టం వస్తే నీ కళ్ళలో నీళ్లు వచ్చేస్తాయి. నా బాధ నాకంటే కూడా నిన్నే ఎక్కువగా బాధిస్తుంది. ఎందుకురా ఇంత ప్రేమ అంటుంది. ఏమోనే, నిన్ను చూసిన ఆ క్షణమే నువ్వు నా దానివి అనిపించింది. నీకు ఏ చిన్న బాధ కలిగినా అది నా గుండెల్లో ముళ్ళులా గుచ్చుకుంటుంది. నీకు ఏదైనా అవుతుందేమో అన్న ఆలోచన కూడా నేను భరించలేను. నువ్వు నా ప్రాణం రా, నువ్వు లేని జీవితం నాకు అర్థం లేదు. నాలో మొత్తంగా నువ్వే నిండిపోయావు అని చెప్తాడు తనను ఇంకా గట్టిగా హత్తుకుంటూ. అందులో ఏ కోరిక లేదు, ఎక్కడ ఆమె తన నుండి దూరంగా అవుతుందేమో అనే బాధ తప్ప. దాంతో సిరి రాజ్ నుదుటిపై ముద్దు పెట్టి, ఎప్పటికీ నిన్ను వదిలిపెట్టను, రాచేవైనా బతికేవైనా నీతోనే అంటూ నేను ఉన్నా నీకు అన్న భరోసా ఇస్తూ అతన్ని తన గుండెలకి హత్తుకుని అలా ఉండిపోతుంది కొద్దిసేపు. తరువాత కొద్దిసేపటికి రాజ్ నార్మల్ అయ్యి పైకి లేచి తను ఉన్న పొజిషన్ చూసుకుని సారీరా అంటూ తనకి దూరంగా జరగాలని చూస్తాడు. కానీ ఈసారి సిరి అతన్ని లేవనివ్వకుండా ఇంకా కాస్త గట్టిగా హత్తుకుని వెనక్కి వాలి అతన్ని ఆమె గుండెలపై పడుకోబెట్టుకుని కళ్ళు మూసుకుని పడుకుంటుంది. అలా ఒకరి కౌగిలిలో ఒకరు ఒదిగిపోయి ఒకరి సాంగత్యాన్ని ఒకరు ఆస్వాదిస్తూ ఉంటారు.
అలా సిరి గుండె చప్పుడు వింటూ నెమ్మదిగా నిద్రలోకి జారుకుంటాడు రాజ్. సిరి కూడా నెమ్మదిగా కళ్ళు మూసుకుంటుంది. అప్పుడే వాళ్ళని డిస్టర్బ్ చేస్తూ మోగుతుంది సిరి ఫోన్. ఇప్పుడు ఎవరబ్బా అనుకుంటూ ఫోన్ చేతిలోకి తీసుకుని చూస్తుంది. స్క్రీన్ పైన బెస్టీ కాలింగ్ అని పడుతుంది. ఒకంత సంతోషంగా కాల్ లిఫ్ట్ చేస్తుంది సిరి. అంతే, హ్యాపీ బర్త్డే డార్లింగ్ అంటూ ముద్దు పెడుతుంది పండు. దానికి సిరి నవ్వుతూ thank you darling అంటుంది. వాళ్ళ మాటలకి డిస్టర్బ్ అయిన రాజ్ కళ్ళు మూసుకునే, ఈ టైంలో ఎవరురా, కాల్ పక్కన పెట్టి పడుకో అంటాడు. ఆ మాటలు విన్న పండు, ఏయ్ ఎక్కడున్నావే నువ్వు, ఆ వాయిస్ ఎవరిది అంటూ ఏదో గుర్తొచ్చిన దానిలా నవ్వుకుంటూ, హే హే మా అన్నయ్య కదా, ఓహో మీరిద్దరూ ఏదో డేట్కి వెళ్ళి మీ హ్యాపీ మూమెంట్ని ఎంజాయ్ చేస్తుంటే అవేమీ తెలియని నేను మిమ్మల్ని కాల్ చేసి డిస్టర్బ్ చేశానే, అయ్యో సారీరా, sorry darling, you carry on guys అంటుంది అల్లరిగా. పండు నవ్వుని విన్న సిరి, అబ్బా తల్లి, నువ్వు ఊహించుకునే అంత ఏం లేదు ఇక్కడ, ఏదో తను చిన్న సర్ప్రైజ్ అంటే వచ్చాము అంతే, నువ్వు ఎక్కువ ఊహించేసుకోకు, ఇంటికి వెళ్తున్నాం, ఇంకా అంతలో నువ్వు కాల్ చేశావు అని చెప్తుంది. అబ్బచ్చా ఏం చెప్పావే, ఇంటికి వెళ్తున్నారా, మరి మా అన్నయ్య ఏంటే ఫోన్ పక్కన పడేసి పడుకో అంటున్నాడు, నువ్వేమో ఇంకోలా చెప్తున్నావు, ఏంటి సంగతి నాకు కూడా చెప్పవా అంటుంది కొంటెగా. అయ్యో నిజమేనే రాక్షసి, ఏం జరగలేదు ఇక్కడ, తను ఏదో అలసిపోయి పడుకున్నాడు అంతే, ఇంకా వెళ్తున్నాం ఇంటికి అంటుంది. ఆ మాటకి పండు చిలిపిగా నవ్వుతూ, ఏమంత పని చేసి అలసిపోయాడే పాపం అంటుంది. అబ్బా దీని చేతిలో ఇలా అడ్డంగా బుక్ అయిపోయానే, ఇక్కడ ఏం లేకుండానే అది ఏదేదో అనుకుంటుండే అనుకుని, ఒసేయ్ నేను నిజమే చెప్తున్నాను, ఇక్కడ నువ్వు అనుకున్నంత ఏం లేదు అంటుంది. అబ్బో నువ్వు అలా చెప్తే నేను నమ్మాలా అంటుంది పండు. పోవే రాక్షసి, నువ్వు నమ్మినా నమ్ముకున్నా అదే నిజం, ఇంకా ఉంటా బాయ్, ఇంటికి వెళ్ళాలి, లేట్ అవుతుంది అని గట్టిగా అరిచి చెప్తుంది. తరువాత ఏం జరుగుతుందో నెక్స్ట్ పార్ట్లో తెలుసుకుందాం. మీకు కనుక మన స్టోరీస్ నచ్చుతున్నట్టయితే please like, share, comment and subscribe.